ప్రస్తుతం అవినీతి అధికారుల మీద శిక్షలు లేవు. అంటే అవినీతి అధికారులకు శిక్షించే విధానం అనేది ఇప్పుడు ప్రస్తుతం లేదు. ఎందుకంటే మన గండికోట ముంపువాసుల్లో ప్రభుత్వము ముంపువాసులకు నష్టపరిహారంగా వందల కోట్లు ఇస్తే, ఆ వందల కోట్లు అప్పుడు ఆర్డీఓగా ఉన్న వినాయకం దాదాపు 30 కోట్ల రూపాయల అవినీతి చేసి, ఆ అవినీతి మీద పత్రికలు, సోషల్ మీడియా అందరు రావడంతో అప్పుడు జిల్లా కలెక్టర్గా డాక్టర్ బాబురావు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ పత్రికలో వచ్చిన కథనాల మీద డిప్యూటీ కలెక్టర్ దేవేందర్ రెడ్డి ఆయన ఒక ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి వేసి ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్తే, ఆయన దేవేందర్ రెడ్డి దాదాపు 2 నెలల సమయం తీసుకున్నాడు. అది అవినీతి జరిగిందా లేదా అని చెప్పి ఆయన తీసుకొని విత్ రికార్డెడ్ ఎవిడెన్స్తో సాక్షులందరినీ విచారించి చేసి, ఆయన ఇక్కడ అవినీతి జరిగింది, కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి బాబురావు గారికి నివేదిక ఇవ్వడం, ఆ నివేదికను బాబురావు గారు కూడా సమర్థించి దాన్ని నిరూపించి కలెక్టర్ పంపితే, ప్రభుత్వానికి పంపితే, ప్రభుత్వం ఆ నివేదిక మీద వెనకమ్మడి ఆయన అవినీతి అధికారి వినాయకంను సస్పెండ్ చేయడం జరిగింది. దీని మీద మేము ఇది ఎట్లా ఏమి అనేది అప్పుడు కలెక్టర్ ఆఫీస్కు మేము ఆర్టీఐ కింద పెట్టాం. ఆ నివేదిక ఏమిటి, ఆ దేవేంద్ర రెడ్డి గారి నివేదిక ఏమిటి అని చెప్పి ఆర్టీఐ కింద పెడితే, వారు కలెక్టర్ గారు వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారము ఈ విధంగా దేవేంద్ర రెడ్డిని వేసినాం మేము నివేదిక తెచ్చిన దానికి, ఆయన డిప్యూటీ కలెక్టర్గా ఎంక్వైరీ చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినారు. సరే, ఈ రిపోర్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ కొంతకాలానికి, అంటే విత్ ఇన్ ఒక నెల 2 నెలలకే పేపర్లో వినాయకమునకు మళ్ళా రీపోస్టింగ్ అనే పద్ధతిలో వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఆర్టీఐ కింద పెట్టాం. ఎవరికి? ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూకి. ఇది ఎట్లా అండి, ఎట్లా ఇస్తారు అసలు? ముందు ఆయన అవినీతి చేసినాడా లేదా అనే దానికి డిప్యూటీ కలెక్టర్కి 2 నెలల సమయం పట్టిందే, మరి మీరు ఎట్లా రీపోస్టింగ్ ఇచ్చారు, ఇదేనా మీరు అవినీతి అధికారులకు ఇచ్చే శిక్ష అని చెప్తే ఆయన ఇచ్చిన సమాధానం ఏమంటే, ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ వాళ్ళు ఏం ఇచ్చారంటే, ఆయన నేనేం తప్పు చేయలేదని చెప్పి గవర్నమెంట్ పెట్టుకున్నాడు. ఆ గవర్నమెంట్ ఆయన్ను క్షమించి మళ్ళీ రీపోస్ట్ చేసి చెప్పి ఇచ్చినాడని ఇది ఆయన ఇచ్చిన రిపోర్ట్ ఇది. అంటే విత్ ఇన్ నెల ఆయనకు ఎంక్వైరీ ఆఫీసర్కు నివేదిక తయారు చేసానికే 2 నెలలు 3 నెలలు పట్టిన కాలాన్ని గవర్నమెంట్ దగ్గర పోతే నా పాలకులు కేవలం ఒక లెటర్తో మళ్ళీ రీపోస్టింగ్ ఇచ్చారు.
ఈ అవినీతిలో కొంతమంది పాపం రైతులు, కొంతమంది పేద రైతులు వాళ్ళు ఈ అవినీతి అధికారి వినాయకం యొక్క ప్రలోభానికి లోబడి కొంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ పొద్దు క్రిమినల్ కేసుల్లో ఇరుక్కొని ఈ పొద్దుటి కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మరి అవినీతి అధికారి ఏమో బ్రహ్మాండంగా రీపోస్టింగ్ చేసుకున్నాడు, ప్రజాధనాన్ని ఎంజాయ్ చేస్తా జీతం తీసుకుంటున్నాడు. ఇది ఇప్పుడు అవినీతి అధికారులకు ప్రభుత్వం ఇచ్చే శిక్ష. అందుకే నేను చెప్పింది ఏమంటే అవినీతి అధికారులకు శిక్షలు లేవు. ఎప్పుడు ఇది 2017లో జరిగిన ఇష్యూ, ఇప్పుడు దాదాపు 6 ఏళ్ళు అయిపోయి 7వ సంవత్సరం పడుతుంది.
చెప్పు చెప్పండి. హలో,
అంటే ఏమిటిది? సో దీని మీద సమాజం అలర్ట్ కావాలా, ప్రజలు విజ్ఞావంతులు కావాలా, దీన్ని క్వశ్చన్ చేయాలా.
నేను మళ్ళీ మళ్ళీ చేస్తానండి.
క్వశ్చన్ చేసినప్పుడే వీళ్ళందరూ వీళ్ళ ఆటలన్నీ కట్టుబాటు అయ్యేది. అట్లా లేకుంటే ఇంతే, ఎవడు భయపడుతున్నాడు, ఏ అధికారి భయపడుతున్నాడు? భయపడమే లేదు. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తితో ఆలోచన చేసి అధికారులు పాలకులు, పై అధికారులు పాలకులు ఇద్దరు ఏకమై ప్రజలకు విపరీతమైన నష్టాన్ని కలిగించి పాలనంతా అస్తవ్యస్తం చేసే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మేము దయచేసి ఏమంటే ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేయాలని ప్రజాపక్షానికి సపోర్ట్ చేసి మద్దతు కలపాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.